రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లతో ఉపాధి, జాబ్ కార్డులున్న లబ్ధిదారులకు తొంభై రోజుల పాటు పనులు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి పునాది ఉపాధి హామీ పథకాన్ని అనుసంధానం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. లబ్ధిదారుల సమస్యలు, కూలీల కొరత, అధిక వ్యయాలు, ఇతర ఇబ్బందులను పరిగణలోకి తీసుకొని ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. దీనికి అనుగుణంగా ప్రతి ఇంటి నిర్మాణంలో ఉపాధి పథకం కింద తొంభై రోజుల పాటు పనులైతే ఇక్కడ నిర్వహించేందుకు అనుమతినిస్తూ పంచాయతీరాజ్ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అంటే దీన్ని బట్టి ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో వారికి తొంభై రోజుల పాటు, అంటే ఈ పథకం తొంభై రోజుల పాటు ఈ ఉపాధి హామీ పథకంలో భాగంగా పనులు అయితే చేయించుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ప్రస్తుతం ఉపాధి కూలీకి రోజుకు మూడు వందల ఏడు వేతనం ఇస్తున్నారు. తొంభై రోజులకు గాను వారికి ఇరవై ఏడు వేల ఆరు వందల ముప్పై వరకు ప్రయోజనం అయితే కలుగుతుంది. బేస్మెంట్ స్థాయి నిర్మాణం వరకు నలభై రోజులు, పైకప్పు స్థాయి వరకు యాభై రోజులు పని దినాలు అయితే ఉంటుందని చెప్పేసి చెప్పారన్నమాట. ఎంపీడీఓలు అర్హులైన లబ్ధిదారుల జాబితాను తయారు చేసి జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారుల నుంచి అయితే అనుమతి పొందాలి. అనంతరం లబ్ధిదారులు అంటే ఎవరైతే జాబితాను గృహ నిర్మాణ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్కి అయితే పంపించాలి. ఉపాధి హామీ ఇందిరమ్మ ఇళ్లకు అనుసంధానం ద్వారా ఇందిరమ్మ పనులు నిర్మాణ పనులు కాకుండా ఇతర పనులు జరపొద్దని కూడా పంచాయతీరాజ్ శాఖ అయితే సూచించింది. నిర్మాణంపై మూడు స్థాయిల్లో పనులు ఫోటోలను లబ్ధిదారులు ఫోటోతో సహా అప్లోడ్ చేయాలి. పనులు పూర్తయిన తర్వాత పంచాయతీ కార్యదర్శి ధృవీకరణ చెల్లింపులకు అనుమతించాలన్నమాట. చెల్లింపుల వివరాలను గ్రామ కార్యదర్శి అందరికీ తెలిసే విధంగా పంచాయతీ నోటీస్ బోర్డుపై ప్రదర్శించాలి. లబ్ధిదారుల జాబితాలో ఒక రిజిస్టర్ తయారు చేసి ఆ తనిఖీని సామాజిక తనిఖీల సందర్భంగా సమర్పించాలని చెప్పేసి అన్నారు. సో ఏదేమైనా ఇళ్ల నిర్మాణం చేసుకునే ఏదో పండగ అని చెప్పుకోవచ్చు. అటు ఉపాధి హామీ కూలీలకు కూడా మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కంటిన్యూస్గా తొంభై రోజులు అయితే పని ఉంటుంది. డబ్బులు అయితే డైరెక్ట్గా అకౌంట్లో అయితే పడతాయన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మంచి ఛానల్ సబ్స్క్రైబ్.